పెరుగుతున్న టెక్నాలజీని బ్యాంకులు వేగంగా తమ వినియోగదారులకు అందిస్తున్నాయి. ఇప్పటికే క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ ని అందిస్తున్న బ్యాంకులు ఏటీఎంల పరిమితిని పెంచాయి. ఇక ఏటీఎం కార్డు క్యారీయింగ్ అవసరం లేకుండా సరికొత్త విధానాలని తీసుకొస్తున్నాయి. విదేశాల్లో మాత్రమే అందుబాటులో ఉన్న ఈ కార్డ్లెస్ క్యాష్ విత్డ్రా ఇండియాలో ప్రారంభమైంది. ఇండియాలోనే అతిపెద్ద బ్యాంకింగ్ రంగ సంస్థ అయిన ఎస్బీఐ తాజాగా ఈ సరికొత్త విత్డ్రాయల్ పద్ధతిని తీసుకొచ్చింది. దేశంలో ప్రస్తుతం ఉన్న తమ అన్ని ఏటీఎంలో కూడా ఈ కొత్త విధానంతో విత్డ్రా చేసుకునే విధంగా సాఫ్ట్వేర్ని తీసుకురాబోతున్నట్టు తెలుస్తోంది. కార్డ్ లేకుండా క్యాష్ విత్డ్రాయల్ను యోనో క్యాష్ పాయింట్గా పేర్కొంటారు. యోనో క్యాష్ పాయింట్ విధానం మొబైల్లో యాప్ ద్వారా పనిచేస్తుంది. స్మార్ట్ ఫోన్ నుండి ఈ యాప్ని కలిగి ఉన్న వాళ్ళు ఇకపై ఏటీఎంకి వెళ్ళినా కార్డు అవసరం లేదు. ఇంట్లోనే కూర్చుని ఎంత మొత్తంలో డబ్బు కావాలనే విషయాన్ని నమోదు చేసుకుంటే ఒక పిన్ నంబర్ వస్తుంది. ఆ పిన్ నంబర్ను ఏటీఎం సెంటర్కు వెళ్ళి నమోదు చేసినట్టయితే వెంటనే డబ్బు తీసుకోవచ్చు. ఈ పిన్ నంబర్ ముప్పై నిమిషాలు మాత్రమే పనిచేస్తుంది. ఆ తర్వాత అది ఆటోమేటిక్గా డీయాక్టివేట్ అవుతుంది. ఈ విధానంలో క్యాష్ని విత్డ్రా చేసుకోవాలనుకునే వాళ్ళు మొదట ఈ స్టెప్స్ని చూడండి. తమ స్మార్ట్ ఫోన్లో యోనో ఎస్బీఐ యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. ఆ తర్వాత దానిని రిజిస్టర్ చేసుకోవాలి. యాప్లో అకౌంట్ నంబర్తో రిజిస్టర్ చేసుకున్న తర్వాత మనకు ఒక పిన్ నంబర్ వస్తుంది. ఆ పిన్ నంబర్ని గుర్తుపెట్టుకుని మీకు ఎంత అమౌంట్ అయితే కావాలో అంత అమౌంట్ని అందులో ఎంటర్ చేస్తే ఒక ఓటీపీ వస్తుంది. ఆ తర్వాత ఏటీఎంకి వెళ్ళి యోనో ఆప్షన్ను ఎంపిక చేసుకోవాలి. అక్కడ మీకు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత పాస్వర్డ్ను కూడా ఎంటర్ చేయాలి. మీరు మొబైల్లో ఎంత మొత్తంలో అయితే విత్డ్రా చేయాలని ఎంటర్ చేశారో అంత మొత్తం మీకు బయటకు వస్తుంది. అయితే ఈ పద్ధతిలో కాస్త సమస్య ఉంది. జాగ్రత్తగా లేకుంటే ఇతరులు మీ ఫోన్ను హ్యాక్ చేసి మీ నంబర్ను వెంటనే తీసుకుని విత్డ్రా చేసుకునే అవకాశం ఉంది. అందుకే ఈ పద్ధతి వాడాలనుకునే వాళ్ళు కాస్త జాగ్రత్తగా తమ స్మార్ట్ ఫోన్ని ఉంచుకుంటే బెటర్.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.